డాక్టర్ గారు, ప్రెగ్నెన్సీలో బిపి వస్తుందా?
నెక్స్ట్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో బిపి వస్తుందా? అవునండి, ప్రెగ్నెన్సీలో సాధారణంగా ఏంటంటే ఈ కొన్ని కేటగిరీస్ చేస్తారు. ఆల్రెడీ పేషెంట్కి బీపీ ఉండి ప్రెగ్నెంట్ అవటము, ఆ టైంలో ఈ ప్రెగ్నెన్సీ వల్ల మళ్ళీ బీపీ పెరగటము, లేదా ప్రెగ్నెంట్ అయిన తర్వాత ట్వంటీ వీక్స్ దాటిన తర్వాత కానివ్వండి, లేకపోతే ఒక సిక్స్ వీక్స్ తర్వాత ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయిన తర్వాత ఒక సిక్స్ వీక్స్ లోపల కానీ బీపీ రావటం జరుగుతుంది. దీన్ని జెస్టేషనల్ హైపర్ టెన్షన్ అంటారు. దీనివల్ల బాడీలో కొన్ని చేంజెస్ అనేవి జరుగుతాయి. ప్రో యూరిన్లో ప్రోటీన్ లాస్ కానివ్వండి, ఇలాంటివన్నీ జరిగినప్పుడు దీన్ని ప్రీ ఎక్లాంప్సియా అంటారు. ఎప్పుడైతే దీంతో పాటు కానీ పేషెంట్కి ఫిట్స్ రావటం కానీ, బాగా డల్ అయిపోవటం కానీ ఇలాంటివి ఉంటే దీన్ని ఎక్లాంప్సియా అంటారు. అందుకని ఎవరైతే ప్రెగ్నెంట్ ఉంటారో వాళ్ళు ఫస్ట్ ట్రైమిస్టర్ నుంచి, అంటే మొదట ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ డయాగ్నోస్ అవుతారో అప్పటి నుంచి బీపీ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ మధ్య అంటే రెగ్యులర్ విజిట్స్ అనేవి చాలా అవసరం వాళ్ళకి. ఎవరైతే ఈ ప్రెగ్నెన్సీ టైంలో డయాగ్నోస్ అవుతారో, హైపర్ అంటే బీపీ ఉంది అని చెప్పేసి డయాగ్నోస్ అవుతారో వాళ్ళు ఇప్పుడు ఏదైతే నేను కొన్ని పద్ధతులు చెప్పానో, సాల్ట్ రెస్ట్రిక్షన్ చేసుకోవటము ఇలాంటివన్నీ చేయాలి. దాని తర్వాత ప్రాపర్ గైనకాలజీ కన్సల్టేషన్, దాని తర్వాత కార్డియాలజిస్ట్ కన్సల్టేషన్ తీసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనే మెడికేషన్స్ ప్రాపర్గా తీసుకోవాలి. దీన్ని తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే లేటర్ డేట్లో వాళ్ళకి దీనికి సంబంధించి కొన్ని కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి, అంటే డెలివరీ టైంలోకి. సో సాధ్యమైనంత వరకు మనం అవి కొద్దిగా అవాయిడ్ చేయడం జరుగుతుంది. సో ఒక గైనకాలజిస్టు, కార్డియాలజిస్టు ఇద్దరు ఉన్న హాస్పిటల్లో మనం ఎప్పుడైతే ట్రీట్మెంట్ తీసుకున్నామో ప్రాపర్ డెలివరీ అనేది జరుగుతుంది. బిడ్డ దాని తర్వాత మదర్ హెల్తీగా ఉంటారు.